ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దసరా తర్వాత నుంచి మహిళలకు మరో శుభవార్త అయితే చెప్పబోతున్నది ఏపీ ప్రభుత్వం. ఉచిత బస్సుపై మరో శుభవార్త అయితే తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనుక మహిళలు బస్సులు ఎక్కడానికి అక్కడ ఉన్న రద్దీని వాటికి కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ముఖ్యంగా ఈ మహిళలకు ఉచిత బస్సు పథకం పెట్టిన తర్వాత పురుషులు అయితే కనుక ఇంకా అసలు ఎక్కలేకపోతున్నారు బస్సులు అయితే కనుక. సో ఇటువంటి ఇబ్బందులు లేకుండా దసరా తర్వాత నుంచి మరో కొత్త విధానం అయితే తీసుకొస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఏపీలో ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఆర్టీసీ మరో తీపి కబురు చెప్పింది. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ పథకం దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక నో టెన్షన్ అని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఏపీలో ఆర్టీసీ ప్రయాణికులకు మంచి రవాణా సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోందన్నారు ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు. అందుకే ఇప్పుడు కొత్తగా మరో 1500 బస్సులు కొనాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారని తెలిపారు. ఉచిత బస్సు పెట్టినప్పటికీ కూడా ఇప్పుడున్న బస్సుల్లోనే మహిళలందరూ కూడా ఎక్కుతూ ఉండడం వల్ల చాలా రద్దీ అయితే అవుతుంది. సో ఇప్పుడు మరో 1500 కొత్త బస్సులు కొనాలని నిర్ణయించారు. ఆయన అనంతపురం జిల్లాలో బస్టాండ్లు, డిపోలను పరిశీలించారు. త్వరలో 1050 విద్యుత్ బస్సులు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం బాగా అమలవుతోందని, ఈ బస్సుల్లో ప్రయాణికుల సంఖ్య 90%గా ఉందన్నారు. రాష్ట్రంలో మొత్తం 129 డిపోలు ఉన్నాయని, వాటిలో 60 డిపోల్లో 100% ఆక్యుపెన్సీ రేషియో నమోదవుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి రద్దీ పెరుగుతోందన్నారు. కొత్త బస్సులు అందుబాటులోకి వస్తే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పారు. అలాగే గుత్తి బస్టాండ్ డిపో అభివృద్ధికి 4 కోట్లు మంజూరు చేస్తామని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు చెప్పారు. గుత్తి, గుంతకల్లు, ఉరవకొండ బస్టాండ్లను, డిపోలను సందర్శించారు. మహిళా ప్రయాణికులతో మాట్లాడి స్త్రీ శక్తి పథకం గురించి తెలుసుకున్నారు. గుంతకల్లు, ఉరవకొండలో కార్మికులతో సమావేశాలు నిర్వహించారు. ఉచిత బస్సు పథకం విజయవంతం కావడానికి ఆర్టీసీ కార్మికుల కృషి కారణమన్నారు. ఉద్యోగులు జీరో బ్రేక్ డౌన్ రికార్డు సాధించాలని కోరారు. ప్రయాణికుల రద్దీకి తగ్గట్టు కొత్త బస్సు సర్వీసులన్నీ మొదలు పెడతామని చెప్పారు. ఇప్పటికే తెలంగాణ, కర్ణాటకలో ఉచిత బస్సు పథకాల విషయంలో ఇబ్బంది పడుతుంటే ఏపీలో మాత్రం పథకం విజయవంతంగా అమలవుతోందన్నారు తిరుమలరావు. ఆ రెండు రాష్ట్రాల్లో వైఫల్యాలను ఏపీలో అధిగమిస్తూ సమర్థవంతంగా నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రోజుకి 40 లక్షల మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నారని, అందులో 25 లక్షల మంది మహిళలు, అమ్మాయిలు ఉన్నారన్నారు ద్వారకా తిరుమలరావు. అంతేకాదు ఆర్టీసీ బస్టాండ్లను మినీ విమానాశ్రయాలుగా ఆధునీకరిస్తామని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పాతబడిన ఆర్టీసీ బస్టాండ్లను ప్రజలు, ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యంతో ఆధునీకరిస్తామన్నారు. ఓకే, ఉచిత బస్సులు మరో 1500 బస్సులు పెంచితే మంచి విషయమే. ఎందుకంటే బయటకు వచ్చిన న్యూస్లు చూసినప్పటికీ కూడా ఇప్పటికే కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఎంత దారుణంగా కొట్టుకుంటున్నారు మహిళలు బస్సుల్లో అయితే కనుక, ఈవెన్ మగవాళ్ళతో కూడా చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వీడియోలు అప్పట్లో తెలంగాణ, కర్ణాటకలో వచ్చినప్పటికీ కూడా ఏపీలో కూడా కొన్ని ఈ మధ్యకాలంలో అయితే బయటకు వస్తున్నాయి. రీసెంట్గా ఒక మహిళని అయితే ఒక వ్యక్తి దాడి చేశాడు, కత్తితో కూడా దాడి చేయడం జరిగింది. అది మరింత దారుణమైన విషయం. సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరో 1500 కొత్త బస్సులు అయితే దింపుతామని చెప్తూ ఉన్నారు. చూడాలి, ఆ బస్సులు వచ్చిన తర్వాత అయితే కనుక కాస్త రద్దీ అయితే తగ్గే అవకాశాలు ఉంటాయేమోనని. సో latest updates ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.